హాయ్ అండి, నేను ఈరోజు చేనేత పొడుగు తయారు చేస్తున్నాను, చూసేయండి. వాటికి కావాల్సిన ఊడుతులు దొక్సాలు తయారు చేద్దాం. ఇల్లు ఊడిచే చీపురు ఉంటుంది కదండి, దాని పుల్లలండి ఇవి, కొంచెం చీపురు పుల్లలు. గమ్ము, దారపంతి తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టి 3 చోట్ల దారం చుట్టుకొని గమ్ము వేసుకోవాలి. ఎగస్ట్రాగా ఉన్న పుల్లని కట్ చేసేసుకోవాలి. ఇవేనండి రెడీ అయిపోయినాయి. వీటిని ఊడుతులు అంటారు. ఇవి 2 కావాలి, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టడానికి. రియల్గా ఊడుతుల్లాగానే ఉన్నాయి కదండి, నాకైతే భలే నచ్చేసినాయి. ఇప్పుడు వచ్చేసి దొక్సిని తయారు చేస్తున్నామండి. ఇది మిడిల్లో ఉంటుంది. ఇలా 2 పుల్లలు తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు అలా రెండుగా చేసుకోవాలి. అలా దారం చుట్టుకోవాలి ఆ రెండిటిని. చాలా బారుగా ఉన్నాయి కదండి, మనకి ఎంత సైజు కావాలో అంత సైజు చూసుకొని కట్ చేసుకోవాలి. ఇంకొక పుల్ల తీసుకొని ఆ రెండిటిని కలిపి చుట్టుకోవాలి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇదండి దొక్సిం తయారైపోయింది. ఇంతేనండి.
ఇప్పుడు ఊడుతులు చేసేసాం, దొక్షం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా వస్తాయి అన్నమాట. అటు ఇటు ఊడుతులు, మధ్యలోనేమో దొక్షం వస్తుంది. ఇదండి టోటల్ సెట్ ఇలా ఉంటుంది. అలా సెట్ చేసి పొలుగులు కొట్టి వాటికి మోకేస్తారు. నేను మోక కింద పైపింగ్ థ్రెడ్ తీసుకున్నాను, పొలుగుల కిందేమో మేకులు తీసుకున్నాను. అటు ఇటు దిగేసి ఆ మోక కట్టాను ఊడుతులకి. పొడుగు చేయటానికి నేను దారబంతి తీసుకున్నానండి. అది రెండు పేటలుగా వేసి అటు ఇటు తిప్పుకుంటూ పొడుగు చేశాను. ఆ పైపింగ్ థ్రెడ్ అటు ఇటు పెట్టాను, ఎందుకంటే బేసిక్గా ఉండటానికి, లేకపోతే వంగిపోతుందని బేసిక్ కోసం అటు ఇటు గట్టిదనం కోసం అలా పైపింగ్ థ్రెడ్ అటు చివర ఇటు చివర పెట్టాను. ఈ దారం పోయటం అయిపోయిన తర్వాత దాన్ని తీసేస్తాను. నేను దారం పోస్తున్నాను కదండి, అటో కర్ర ఇటో కర్రకి, ఆ కర్రల్ని పడిగిన కర్రలు అంటారు. ఆ దారాన్ని అలా అటు ఇటు అలా చుట్టుకోవాలి. మామూలుగా అయితే చేనేత వాళ్ళైతే ఆని ఉంటుంది వాటికి, మనం చేసేది బొమ్మలదే కదా, అందుకని ఇలా చుట్టేసుకుంటున్నాను. మనకు ఆకారం కనపడితే చాలు కదండి. నా ఛానల్లో ఇలాగే బొమ్మకు సంబంధించిన చేనేత వీడియోలు ఉన్నాయండి, కుదిరితే చూసేయండి. చేనేత మగ్గం, చేనేత అచ్చు, చేనేత రాటం తయారు చేశాను. ఇదండి, ఇలా మొత్తం చుట్టుకున్నాక ఇలా ఉంటుంది. దారం చుట్టుకోవటం అయిపోయింది కదా, ఇక పైపింగ్ థ్రెడ్ తీసేద్దాం. అటు చివర ఇటు చివర కట్లు ఉన్నాయి కదండి, అవి కూడా తీసేయాలి. అది కొంచెం దానికి టైం ఉంది, మొత్తం రెడీ అయిన తర్వాత అది తీద్దాం. ఇప్పుడు దొక్సం పెట్టుకుందాం. మిడిల్లో దొక్సం వచ్చిద్దని చెప్పాను కదండి, ఆ దొక్సాన్ని పెడదాం.
ఇలా పెట్టుకోవాలి దొక్సాన్ని. ఇవి వచ్చేసి చీపురు పుల్లలండి. వీటిని అటు ఇటు చెక్కేసేసి సూదిలాగా చేశాను. వాటికి మెరుగు కాగితం కొట్టేశాను గరుగ్గా ఉండకోకుండా ఉండటానికి. మామూలుగా రియల్గా అయితే లాకలు పెడతారు, నేను వీటి కోసం చీపురు పుల్లలు తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆ లాకల్ని గుచ్చుకోవాలి ఆ పొడుగులోకి. నవర్ మంచానికి ఒక పట్టీ వదిలేసి ఇంకొక పట్టీకి వేస్తారు కదండి, అలాగే ఈ లాకలను కూడా ఆ పొడుగులోకి అలా ఒక 4 పోగులు వదిలేసి 4 పోగులకి అలా గుచ్చుకోవాలి. ఇలా మొత్తం లాకలన్నీ అలానే గుచ్చుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న బొమ్మల్లాగానే నా చిన్నప్పుడు మా నాన్న పంపు కొడుతుంటే నేను గంజి బకెట్ పట్టుకుని 2 పిలకలు వేసుకుని మా నాన్న వెనకాలే నడిచేదాన్ని. ఈ బొమ్మలు చేస్తుంటే నాకు నా చిన్ననాటి జ్ఞాపకాలే గుర్తొచ్చాయండి. మా నాన్నగారు చేనేత నేస్తారండి. చిన్నప్పుడు మా పొడుగులు మేమే కట్టుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ సమస్య లేదులేండి, డైరెక్ట్గా ఎంటిచ్చేస్తున్నారు అండి. మొత్తం లాకలన్నీ గుచ్చేసుకున్నాక ఇలా ఉంటుంది. 4 పక్కల కట్లు ఉన్నాయి కదండి బేసిక్గా పెట్టినవి, ఆ కట్లు కూడా తీసేసుకోవాలి. నేను వీడియోలో చూపించలేదు. ఇవేనండి ఆ పొడుగు కాడ ఉండే బొమ్మలు. అబ్బాయి చేతిలో ఉన్నది పంపండి. ఆ పంపులో నుంచి జాలులాగా గంజి పడుతుంది. ఆ అమ్మాయి చేతిలో ఉన్న బకెట్లో గంజి ఉంటుంది. ఆ గంజి ఆ పంపులో నుంచి వస్తుంది. ఈ బొమ్మలు వచ్చేసి కుంచి పట్టే బొమ్మలండి. గంజి వెయ్యంగానే ఆరకముందే కుంచి పట్టాలి. కుంచి పట్టే బొమ్మలు ఇవి. టోటల్ సెట్టింగ్ ఇదేనండి. ముందు పంపు కొట్టే బొమ్మలు ఉండాలి, తర్వాత కుంచిలాగే బొమ్మలు ఉండాలి. గంజి ఒకవైపే కాదండి, రెండు వైపులా గంజి కొట్టాలి, రెండు వైపులా కుంచి పట్టాలి. దాన్ని పొడుగుని తిరగేస్తారండి. ఆ కట్లు తీసేసాను కదండి, ఆ కట్లు తీసేస్తే ఆ పొడుగు తిరుగుతుంది. ఆ తిరిగిన దానికి అటువైపు కూడా గంజి కొట్టి మళ్ళీ కుంచి లాగుతారు. ఇదండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, బొమ్మల ద్వారా చెప్పేశానండి. ఎలా ఉందండి? బాగుందా? నచ్చిందా? బాగా చేశానంటారా? నచ్చితే కనుక.